కింద నుంచి పైకి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు బాగా తిప్పుకోవాలండి. అటు తిప్పితేనే మనకి చేప అనేది బాగా టేస్ట్గా ఉంటుంది ఉడికినాక. చూసారు కదా ఎంత ఎర్రగా కనపడుతుందో మొక్కలు, చూసారు కదా, చూసారా? ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు వచ్చేసి గుంటూరులో మాకు ఫిష్ మార్కెట్ ఉంది. సో ఆ ఫిష్ మార్కెట్కి వెళ్ళి నేను చేపలని, మా ఇంట్లోకి ఈరోజు చేపల కూర అంట, ఆ చేపలు అన్నీ తీసుకొస్తాను. సో మీకు అక్కడ ఉన్న వెరైటీ ఆఫ్ అంటే చాలా చేపలు ఉంటాయి రకాలుగా, అంటే కొరమేను, రాగి ఎండ్లు, బొచ్చ, మళ్ళీ బురద మట్టలు, రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు, పీతలు, అలాంటివన్నీ చాలా ఉంటాయి. సో
పీతలు వద్దులే కానీ మాకు
అవన్నీ నేను మీకు చూపిస్తాను. అవి ఎలా ఉండేదో కూడా నేను మీకు చూపిస్తాను మొత్తం మార్కెట్ అంతా.
బురద మట్టం తెస్తావా?
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. బురద మట్టలు ఉంటే తెస్తాలే.
ఇదిగో. ఎన్నాళ్ళు అవుతుంది తిని?
తిని దాదాపు ఒక 3 మంత్స్ అవుతుందండి మేము.
వచ్చేమా? వచ్చేయండి అన్న, వచ్చేమా?
వచ్చే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఆడికెళ్ళాక మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. అందులో స్టార్ట్ అవుతాను నేను. ఫ్రెండ్స్ ఇదిగో నేనైతే ఫిష్ మార్కెట్కి బయలుదేరాను. ఎర్లీ మార్నింగ్ కదా, చలి బాగా ఉంది. అటు పక్క సన్ రైజ్ కూడా అయింది చూడండి. అలా ఎర్లీ మార్నింగ్ చలిలో డ్రైవింగ్ చేసుకెళ్ళడం నాకైతే చాలా సూపర్గా ఎక్సైట్మెంట్గా ఉంది. నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టము.
మాస్టారు అయిపోయి రావాలి. 250 వేసారా? 250.
సో చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి పీతలు. ఇవి వచ్చేసి పీతలు. ఇవి వచ్చేసి ఏంటంటే కొరమీను అనుకుంటా. ఇవి కొరమీనులు, ఇవి రాగండ్లు.
150 వేయమంటారు. 150, 150. ఎంత కిలో?
చూసారా, చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉంది. ఇది మొత్తం ఫిష్ మార్కెట్ అండి గుంటూరు.
రండి, 150, 150, 150, 150. ఏమంటారండి? 150 రూపాయలండి. 150.
వచ్చైనా రాగిండైనా
పట్టుకోమ్మా, మా 250.
మొన్న కూడా చేపలు తీసి అక్కడ పెట్టేసి వాళ్ళు ఎత్తుకుపోయేవాళ్ళు. మేము డబ్బులు
కాదు, అసలు తేడా ఉంటుంది. నువ్వు ఎన్ని కిలోలు కొన్నా రావు, కింద కొన్నా రావు.
ఎంత చేపిస్తే?
50 రూపాయలు.
దానికి ఒక పేట ఇస్తే ఒలిసి
మరీ లావు పోయిందమ్మా.
కూరకి ఫ్రైకి అయ్యి.
నాలుగు చేసుకొని ఇచ్చే ఇచ్చే. నేను ఫోన్ చేస్తాను, వచ్చే 9:30 ఫోన్ చేస్తాను. 9:30 ఫోన్ చేస్తాను, 9:30కి ఇక్కడ వాళ్ళు వదిలిపెట్టేస్తా. నీళ్ళు కొడతా, ఒక అరగంట పట్టింది. నన్ను ఇక్కడ వదిలిపెట్టా.
కొరమేనా చేప అది బాక్స్ డబ్బాలోది.
వాళ్ళ కోసం నాకేం తెలియదు, తినేవాళ్ళు కూడా పెట్టేవాడు కాదు.
ఖాళైనప్పుడు పాస్ కింద
వద్దన్నారు పొద్దున పిల్లలు వద్దన్నారు.
రారా లోపల.
చేపలు తీసేసుకున్నాను, చూసారా? చేపలు తీసేసుకొని నేనైతే మళ్ళీ మా ఊరికి వెళ్తున్నాను మళ్ళీ రిటర్న్. ఇదిగోండి, ఇదంతా గుంటూరే, Guntur fish market area ఇది. చూసారు కదా హెవీ క్రౌడ్ ఎంత ఉందో. ఎవ్రీ సండే ఇంతేనండి. కానీ మనకు కావాల్సిన చేపలన్నీ ఉంటాయి. రాగండ్లు, బొచ్చులు, కొరమీను, రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు, పీతలు, బుడ్డ చేపలు అన్నీ ఉంటాయండి. సో ఓకే అండి, ఈరోజు వచ్చేసి సండే కదా. మన సండే స్పెషల్ అంటే తెలిసిందే మనకి చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ వేస్తారు కదా. నేనైతే ఈరోజు మా ఇంట్లో చేపల కూర చేసేస్తానండి. చేపలు అంటే ఇవి మీకు కింద చూపించా కదా మార్కెట్లో, ఇవి వచ్చేసి రాగండ్లు అండి. రాగండ్లు కూడా చాలా బాగుంటాయి. రాగండ్లు, బొచ్చులు, పీతలు, రొయ్యలు, ఎండు రొయ్యలు, మళ్ళీ కొరమీన్లు చాలా ఉంటాయి. సో మనకి ఏది కావాలంటే తీసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ అది తెస్తూ ఉంటాను బొచ్చులను అనేది ఈ తీసుకొస్తాను రాగండ్లు. సో నాకు రాగండ్లు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు సండే రాగండ్లతో మంచి మంచి సద్దన్నం వేసుకొని చేపల పులుసు పట్టేద్దామండి. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చేపల పులుసు ఎలా కలపాలో. పెద్ద తపాలు తీసుకోవాలి. ఆ తపాలు తీసుకొని ఈ చేప ముక్కలు ఎందుకంటే తపాలు అయితే చేప ముక్కలు వేసేసుకున్న తపాల్లో ఇప్పుడు ఈ కట్ చేసిన ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయలు పచ్చికాయలు కూడా దీంట్లో వేసేసుకుందాము. నెక్స్ట్ కొద్దిగా నూనె వేసుకుందామండి. కొంచెం పసుపు, ఇది తెలుసు కానీ మీకు అల్లం చిల్లిపాయ, ఈ అల్లం చిల్లిపాయ మసాలా ఇది దంచింది, ఇది కూడా వేసేసుకుందాం. అల్లం చిల్లిపాయ మొత్తం.
సో ఇది తెలుసుగా గొడ్డు కారం. మన గుంటూరు కారం ఎలా చూసా ఘాటేగా, ఆ గుంటూరు కారం ఘాటు తగ్గట్టుగానే ఇప్పుడు గొడ్డు కారం కూడా వేస్తాను నేను. ఇది 3-4 చెంచాలు వేసుకుందామండి. కళ్ళుప్పు, ఇదిగోండి కొద్ది కళ్ళుప్పు, మన ఇష్టం. ఈ కళ్ళుప్పు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువ తినే వాళ్ళకి కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుంటాము. సో ఇది నాకు కొంచెం చేయడం అలవాటు కాబట్టి నాకు సరిపోయింది ఉప్పు అనేది. సో ఇప్పుడు ముందుగా ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ ముందుగా ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా ముక్కకు పట్టేట్టుగా ముక్కకి మంచి మసాలా. సో ఇప్పుడు వేసాం కదా మసాలా, ఈ మసాలా మొత్తం ముక్కకి గట్టిగా పట్టేట్టుగా పట్టేసుకుందాం మనం గట్టిగా. మసాలా ముక్కకు బాగా పడితే ఏంటంటే ఆ టేస్ట్ వేరు కదండి. ఎంత బాగా తిప్పుకుంటే మసాలా అనేది ముక్కకి అంత బాగా ఇమిడిపోయిద్ది. ఇలా కలదిప్పుకోవాలండి. ఇలా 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 తిప్పితే అవ్వదు. పై నుంచి కింద దాకా, కింద నుంచి పైకి, కింద నుంచి పైకి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు బాగా తిప్పుకోవాలండి. అటు తిప్పితేనే మనకి చేప అనేది బాగా టేస్ట్గా ఉంటుంది ఉడికినాక. చూసారు కదా ఎంత ఎర్రగా కనపడుతుందో ముక్కలు, చూసారు కదా, చూసారా ముక్కకి ఎంత బాగా పడుతుందో. సో అలా ముక్కకు పట్టేట్టుగా మన మసాలా మొత్తాన్ని జాగ్రత్తగా నీట్గా తిప్పుకోవాలండి. కొన్నిసార్లు దీనికి ముళ్ళు ఉంటాయండి, ఆ ముళ్ళు కూడా కొన్నిసార్లు ఈ చేతిలో గుచ్చుకుంటాయండి. అది కూడా చూసుకుంటాను. చేతిలో గుచ్చుకోగానే మనం వెంటనే గుచ్చుకుంది కదా ఏం కాదంటే తిప్పేయకూడదు. తిప్పితే మనకి మన ముళ్ళు గుచ్చుకోగానే దీంట్లో నుంచి వచ్చింది కానీ బ్లడ్ వచ్చింది, ఆ బ్లడ్ అలా కలవకూడదు. అటు గుచ్చుకోగానే వెంటనే తీసి మళ్ళీ చేయి కడుక్కొని మళ్ళీ కలుపుకోవాలండి. అంతే కదా, గుచ్చుకుందని కలిపితే మనం తినేదే మన రక్తంలో మనం తింటే ఎట్టకండి. అలా కలిపేసుకున్నాను. కలిపేసినాక చింతపండు పులుసు అయిపోతే అట్టగా చేపల పులుసు అన్నాక చేపల పులుసు టేస్ట్ ఏంటంటే ఈ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు చింతపండు పులుసే, ఇవి వేస్తేనే చేపకి బాగా టేస్ట్ ఉండిద్ది. ఇదిగోండి చింతపండు పులుసు నేను ముందుగానే పిండేసి గట్టిగా పిండేసి పెట్టేస్తున్నానండి. సో ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుంటున్నాను. పులుసు కూడా కొంచెం బాగా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. మరీ నీళ్ళు నీళ్ళుగా పోస్తే పులుసు అనేది టేస్ట్గా ఉండదండి. ఇలా చిక్కగా పోసుకొని చిక్కగా కలుపు. సో ఇలా చిక్కగా ఉండాలండి పులుసు. పులుసు అనేది చిక్కగా ఉంటేనే మనకి ఆ ముక్క అనేది బాగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉడికిద్ది. మరి పులుసు చిక్కగా కాకుండా నీళ్ళు నీళ్ళుగా పోతే ముక్క ఉడకదండి, ఆ నీరంతా ఆవిరైపోయింది తప్ప మనకి కూర అనేది సరిగా రాదు. సో చూసారు కదా ఇట్లా ఎర్రగా చింతపండు రసం చక్కగా ఉండి చూస్తుంటే నోరు ఊరిపోద్ది ఎవరికైనా సరే.
సో నేనైతే ఇలాగ ఇంతేనండి, చేప కూరకు పెద్ద కలపాల్సిందే లేదు. ముందుగానే చేపలు వేసుకుని చెప్పే కదా, ఫస్ట్ చేప ముక్కలు వేసుకున్నాం, తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేసేసుకుని పసుపు, నూనె, కారము, ఉప్పు అవి రెండు, తర్వాత అల్లం చిల్లిపాయ మసాలా అవి మొత్తం ఒకసారి మిక్స్ కలుపుకున్నాక చింతపండు వేసేసుకుని ఇలాగా చక్కగా కలుపుకోవాలండి. సో ఇదైతే చేప మసాలా ఇంతేనండి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కొంచెం నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే కొంచెం ముక్క మునిగి ముక్క ఉడకాలి కదా, ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు పోసేసుకుందామండి మనం. చూసారు కదా ఎంత పోతుందో నీళ్ళు, ఆ నీళ్ళు చాలండి. అలా నీళ్ళు పోసుకుని మళ్ళీ ఒకసారి తిప్పేయాలండి, తిప్పేయకుండా అట్టాగే పెట్టేయకూడదు. ఎందుకంటే ఇలాగా ఇప్పుడు నేను నీళ్ళు పోసా కదా, నీళ్ళు పోసుకుని ఇలాగ ఇంతే ఉంచాను అనుకోండి, ఇంతే ఉంచితే ఏంటంటే చూసారా మసాలా ఇంక ఇంతే ఉండిపోద్ది. అదే నీళ్ళు పోసినాక ఇలా ఒకసారి తిప్పుకుంటా ఉంటే అలా మొత్తం కలిసిపోద్ది. నాకైతే నోరు ఊరేస్తుందండి, ఎప్పుడు ఉడికిద్దా ఎప్పుడు వేసేద్దాం అన్నట్టుకున్నా నేనైతే కలుపుతుంటే మటుకి.
మా అబ్బాయి లాంగ్వేజ్ నచ్చిందండి మీకు? మా అబ్బాయి భాష, మా అబ్బాయికి ఆ భాష అంటే చాలా ఇష్టం. అందుకే మీతో ఒకసారి మాట్లాడాలని మాట్లాడుతున్నాడండి ఈ భాషని. కానీ ఆయన ఫేస్ మటు చూపించడు. ఆయన ఫేస్ చూడటం కొంచెం ఇష్టపడతలేదు ఎందుకనో.
సో ఇదిగోండి నేను చేసిన చేపల పులుసు చూసారుగా, అంతే అయిపోయిందండి.
ఎలా
చేపలు తీసుకెళ్ళి మనకు ఆ పొయ్యి మీద పడేసి ఉడకేస్తే ఒక 10 నిమిషాలు చేపల కూర రెడీ.
మా
చూసారుగా,
అబ్బాయి చేసిన చేపల కూర ఎలా ఉందో చూద్దాం. టేస్ట్గా ఉంటుందండి, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు, బాగానే ఉండిద్ది.
నాన్ వెజ్ బాగా వచ్చింది మనకి. నాన్ వెజ్ ఏమైనా కావాలంటే చెప్పండి, నేను కూడా మీరు చేస్తా.
<laughs> సరేనండి, నాకు కామెంట్లో మటుకి మా అబ్బాయి భాష బాగా నచ్చిందో లేదో నాకు చెప్పండి. ఎందుకంటే మా అబ్బాయికి ఆ భాష అంటే చాలా ఇష్టం. అందుకే మీకు యూట్యూబ్లో మన ఫ్యామిలీతో పంచుకుంటానికి ఆ భాష మాట్లాడాడు. ఆ భాష నచ్చిందో లేదో కామెంట్, ఏమైనా తప్పులు ఉన్నాయో కరెక్ట్గా మాట్లాడలేదో కామెంట్లో మటుకు పెట్టండి.
ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఏమనుకోకండి, పెద్ద మనసు చేసి నన్ను క్షమించండి.
ఇంక ఇలా దాన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసుకోవాలి.
సో తీసుకెళ్ళి ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేస్తాను. సో ఇదిగోండి నేనైతే ఇంకా చేపల పులుసు చేసి తీసుకెళ్ళి పొయ్యి మీద పెడతాను. చూసారు కదా, ఇందాకేం పెద్ద తపాలు ఉంది, ఇప్పుడు చిన్న తపాలు ఉంది. ఏంటనుకున్నారా, ఆ పెద్ద తపాలు ఎందుకులే అని నేను ఇది వేసాను చిన్న తపాల్లో. సో ఇది తీసుకెళ్ళి పొయ్యి మీద వేసేస్తాను, ఉడకంగానే నేనైతే ఒక పట్టు పట్టేస్తాను. సో I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకున్నానండి. నచ్చితే మరి చాలా చూసి వెళ్ళిపోకండి, వెంటనే ఆడ కింద లైక్ బటన్ ఉండిద్ది, ఆ లైక్ కూడా కొట్టి పక్కన సబ్స్క్రైబ్ ఉండిద్ది, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక బాగా నచ్చితే కామెంట్ చేసేయండి ఒకసారి నా కోసం.
కొత్త చూసేవాళ్ళు మటుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా సౌండ్లే పడతలేదండి నాకు, ఎందుకని అలవాటు. అదే సినిమాలో కన్నా సైలెంట్ అన్నట్టుగా సైలెంట్గా ఉండాలనిపిస్తుందండి.